హలో అండి, అందరికీ నమస్తే. కార్తీక మాసంలో అప్పుడే రెండవ శనివారం వచ్చేసింది. శివకేశవులకు ఎంతో ఇష్టమైన మాసం కార్తీక మాసం. శివయ్యను ఎంత ప్రత్యేకంగా పూజిస్తారో ఆ మాధవుణ్ణి కూడా అంతే ప్రత్యేకంగా పూజిస్తారు. రెండవ శనివారం రోజు శ్రీ మహావిష్ణువు ముందు ఈ శంకుచక్ర దీపాన్ని వెలిగించడం వల్ల కలియుగంలో వచ్చే అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అలాగే శనిగ్రహం నుంచి వచ్చే బాధలు తొలగిపోతాయి. ఈ కార్తీక మాసంలో సప్త శనివార వ్రతం చేసుకుంటే కూడా చాలా మంచి ఫలితం ఉంటుంది. ఈ శంకుచక్ర దీపాన్ని ఏ విధంగా చేసుకోవాలో, అలాగే ఎలా వెలిగించుకోవాలో, ఏ సమయంలో వెలిగించుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ విధంగా పిండి ప్రమిదను సిద్ధం చేసుకోవాలి. చలిమిడి దీపం అంటారు. బియ్యపిండి తీసుకొని అందులో కాస్త బెల్లం తురుము వేసి ఆవు పాలతో కానీ నీటితో కానీ ఈ విధంగా ఒక ప్రమిదను తయారు చేసుకొని ఆ ప్రమిదలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి పువ్వొత్తి వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ రెండవ శనివారం శంకుచక్ర దీపాలు వెలిగించాలి. అయితే శంకుచక్ర దీపాలు అంటే ఒక ప్రమిదకి శంకుచక్రం నామం ఉంటుంది, అలా అయినా వెలిగించవచ్చు. లేదా ఇత్తడి ప్రమిదల్లో పిండి ప్రమిదలు పెట్టి ఆ పిండి ప్రమిదకి శంకు చక్రం ఉన్న బిళ్ళలు దొరుకుతాయి మనకి. సో వాటికి స్టిక్ చేయాలన్నమాట. సో అవన్నీ అందరి ఇళ్ళలో అవైలబుల్గా ఉండవు కదా. అలాంటి వాళ్ళు ఈ విధంగా పిండి ప్రమిద చేసుకొని ఆ పిండి ప్రమిద పైన శంకు చక్రం నామాన్ని గంధం కుంకుమలతో అందంగా అలంకరించి ఈ పిండి ప్రమిదని స్వామివారి ముందు వెలిగించండి. ఇలా వెలిగించినా కూడా శంకుచక్ర దీపం వెలిగించిన ఫలితం ఉంటుంది. ఏదైనా సరే నిండు మనసుతో చెయ్యాలి. సో అదే ఖచ్చితంగా కావాలి అన్న ఆలోచన మనసు నుండి తీసేయండి ఫస్ట్. శంకుచక్ర దీపం ఉన్నవాళ్ళు వెలిగించుకోండి. అలాగే శంకుచక్రాలు బిళ్ళలుగా దొరికిన వాళ్ళు ఈ విధంగా పిండి ప్రమిద చేసి ఆ పిండి ప్రమిదకి వాటిని అంటించండి. అవేమీ లేని వారు మాత్రం ఈ విధంగా ఒక పిండి ప్రమిద చేసి శంకుచక్ర నామాలు ఈ విధంగా గంధం కుంకుమతో అలంకరించి ఈ ప్రమిదని స్వామివారి ముందు వెలిగించండి. ఇలా సిద్ధం చేసుకున్న ఈ ప్రమిదని ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని ఆ ప్లేట్కి గంధం కుంకుమ పెట్టి ఆ ప్లేట్ పైన ఈ ప్రమిద నుంచి పువ్వొత్తిని చేసి ఈ ప్రమిదలో పెట్టి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా రెండు ప్రమిదలు సిద్ధం చేసి పెట్టుకోండి. ఇక శనివారం రోజు సూర్యోదయం కంటే ముందే పూజ పూర్తయిపోవాలి, లేదా సూర్యాస్తమయం తరువాత పూజ చేసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఇద్దరు ఉన్న చిత్రపటాన్ని తీసుకొని ఆ స్వామివారికి తులసి మాలతో అందంగా అలంకరించాలి. శ్రీనివాసుడు అలంకార ప్రియుడు. సో తప్పకుండా అందమైన పుష్పాలతో తులసి మాలతో అందంగా అలంకరించి స్వామికి ఇరువైపులా ఈ పిండి ప్రమిద దీపాలను వెలిగించండి. అంటే మీరు రెండు ప్రమిదలు సిద్ధం చేసుకొని స్వామికి రెండు వైపులా ఈ శంకుచక్ర దీపాలు వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత దీపం దగ్గర కాస్త పసుపు, కుంకుమ, అక్షతలు, పుష్పాన్ని నుంచి నమస్కారం చేసుకోండి.
మీరు చేసిన నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించండి. ఈ దీపాలను విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయాల్లో కూడా వెలిగించవచ్చు. అంటే రామాలయం, కృష్ణాలయం, వెంకటేశ్వర స్వామి ఆలయం, ఇలా విష్ణు సంబంధిత ఆలయాల్లో కూడా ఇలా పిండి ప్రమిద చేసి దీపం వెలిగించవచ్చు. దీపం నిండుకున్న తర్వాత ఈ పిండి ప్రమిదను ఎవరూ తొక్కని ప్లేస్లో కానీ, ఏదైనా చెట్టు మొదట కానీ, పారే నీటిలో కానీ వేసేయండి. ఈ దీపాన్ని మీరు ప్రతి శనివారం వెలిగించుకోవచ్చు. సో చూశారు కదా, ఇదండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.